మీ ఇద్దరిని కలుపుతాన్రా. నానా నీకేమన్నా బుద్ధుందా నానా? ఆద్య నన్ను చూస్తే చెప్పంత కోపం ఉంది, నన్ను జైల్లో పడేసి నా చేతులకు బేడలేసంత ఉంది, తను నన్ను పెళ్లి చేసుకుంటుందా నానా అని ఈ విధంగా శ్రీను అడగగానే, సోషల్గా ఆలోచిస్తే నిన్ను జైల్లో వేస్తుందిరా, కానీ నాకు సైన్స్ కూడా వచ్చు కదా, అప్పుడు ఇద్దరిని కలుపుతాన్రా అని ఈ విధంగా వెంకట్రావు చెప్తూ ఉంటాడు. ఎలా నానా? సరేలే వాగింది చాలు కానీ వెళ్దాంరా ఇంటికి అని ఈ విధంగా శ్రీను చెప్తూ ఉంటాడు. అప్పుడే ఒక అతను వస్తూ ఉంటాడు. సుబ్బారావు సుబ్బారావు ఒక్కసారి ఆగు, ఒక్కసారి నీ ఫోన్ ఇవ్వవా అని వెంకట్రావు అడుగుతూ ఉంటాడు. ఆ సుబ్బారావు కూడా వెంకట్రావుకి ఫోన్ ఇస్తుంటాడు. నానా ఏం చేస్తున్నావు? ఆద్య నెంబర్ చెప్పురా అని ఈ విధంగా వెంకట్రావు చెప్తూ ఉంటాడు. నానా ఇప్పుడు ఆద్య నెంబర్ ఎందుకు? దేనికో లేరా, ఒక్కసారి ఆద్య నెంబర్ చెప్పు అని ఈ విధంగా వెంకట్రావు అడగగానే శ్రీను ఇక ఆద్య నెంబర్ కూడా ఇస్తూ ఉంటాడు. వెంకట్రావు ఆద్యకి కాల్ చేసి వెంకట్రావు కిషోర్ లాగా మాట్లాడుతూ ఉంటాడు. అమ్మ ఆద్య అని ఈ విధంగా పిలవగానే ఆద్య, నానా నువ్వు బ్రతికే ఉన్నావా నానా, ఏడున్నావు నానా, చెప్పు నానా నేను వస్తాను అని ఈ విధంగా చాలా ఏడ్చుకుంటూ చెప్తూ ఉంటుంది. అమ్మ నువ్వు రాలేవు, ఎందుకంటే నేను చాలా దూరంగా ఉన్నాను, నేనే వస్తాను అని ఈ విధంగా చెప్తూ ఉంటాడు. సరే నాన్న రా అని ఈ విధంగా ఆద్య చెప్పగానే, రానమ్మా, ఎందుకంటే నేను పైనుంచి కింద పడడం వల్ల నా తలకి రక్తం బాగా గడ్డ కట్టింది, నేను ఎవరిని గుర్తుపట్టలేకపోతున్నాను అని ఈ విధంగా చెప్పగానే ఆద్య అప్పుడే డౌట్ వస్తూ ఉంటుంది. సరే కానీ నువ్వు గుర్తుపట్టకపోతే నా నెంబర్ కూడా గుర్తుంది కదా నాన్న, నా పేరు కూడా గుర్తుంది కదా, నువ్వు పడ్డవాణ్ణి కూడా గుర్తుంది కదా, ఇప్పుడు ఏమి గుర్తు లేదంటున్నావేంటి అని ఈ విధంగా ఆద్య అనగానే, ఆ గుర్తుంది గుర్తుంది, అది కొద్ది కొద్దిగా గుర్తుందమ్మా అని ఈ విధంగా చెప్తూ ఉంటాడు. అమ్మా నువ్వు శ్రీనునే పెళ్లి చేసుకోవాలమ్మా, అనుకున్న ముహూర్తానికి నువ్వు శ్రీనునే పెళ్లి చేసుకోవాలి, శ్రీను మంచోడమ్మా, ఆదిత్య గాడు వాడు వేస్ట్ గాడమ్మా, వాంతో తలుచుకుంటే కూడా విచిత్రంగా ఉంది, నువ్వు శ్రీనునే చేసుకో అమ్మా అని ఈ విధంగా వెంకట్రావు కిషోర్ లాగా మాట్లాడుతూ ఉంటాడు. నానా నువ్వేనా అలా చెప్పేది అని ఈ విధంగా ఆది చెప్పగానే, అవునమ్మా నేనేనమ్మా, ఎందుకమ్మా అంత డౌట్ అని ఈ విధంగా వెంకట్రావు చెప్తూ ఉంటాడు. సరే అమ్మా నేను ఉంటాను అని కాల్ కట్ చేస్తూ ఉంటాడు. నానా నానా అని పిలుస్తుంటే కూడా కాల్ కట్ చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే తనకు ఫోన్ ఇచ్చి, చూసావారా ఎలా చెప్పానో, ఇప్పుడు మీకు పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుందిరా, ఏం చేసావు నానా, ఇంకా పెంట పెంట చేసావు, లేని నొల్లి కూడా తయారు చేసావు నానా అని ఈ విధంగా శ్రీను చెప్తూ ఉంటాడు. ఏంట్రా అలా అంటున్నావు? అవును నానా, ఇప్పుడు ఆద్యకు లేని లేని అనుమానాలు అన్నీ వస్తున్నాయి, ఇప్పుడు నువ్వు చేయబట్టి ఇంకెన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో నానా అని ఈ విధంగా శ్రీను చెప్తూ ఉంటాడు.
ఆద్య మళ్ళీ అతనికి కాల్ చేసి హలో నాన్న అని ఈ విధంగా అడగగానే, నేను సుబ్బారావుని మాట్లాడుతున్నానమ్మా, మీకు ఎవరు కావాలి అని ఈ విధంగా అడగగానే, మీరు డాక్టరేనా? లేదమ్మా, ఇంతసేపు ఒక అతను నాతో మాట్లాడారు కదా, అతను ఎవరు అని ఈ విధంగా అడగగానే అతనా వెంకట్రావమ్మ అని ఈ విధంగా చెప్పగానే ఆద్య మాత్రం చాలా షాక్ అవుతూ ఉంటుంది. వెంటనే రఘురామ్ దగ్గరికి వెళ్ళి పెద్దనాన్న పెద్దనాన్న అని ఏడ్చుకుంటూ వెళ్తూ ఉంటుంది. పెద్దనాన్న నాకు వెంకట్రావు మామయ్య కాల్ చేశాడు అని ఈ విధంగా ఆద్య చెప్పగానే పద్మ ఈ విధంగా అంటూ ఉంటుంది. కాలే కదా చేసింది, ఏదో బుల్లెట్ తీసి కాల్చినట్టు చెప్తున్నావేంటి అని ఈ విధంగా పద్మ అంటూ ఉంటుంది. కాల్ చేసిండు రైటే, కానీ కానీ వెంకట్రావు మామయ్య లాగా కాదు, కిషోర్ లాగా మాట్లాడాడు. నువ్విప్పుడు శ్రీనుని పెళ్లి చేసుకోకుంటే నేను చచ్చినంత ఒట్టే అని కూడా ప్రామిస్ చేశాడు. అది లేదు, అయినా మా ఆయన అలా ఏం చెయ్యడు అని ఈ విధంగా అడగానే అత్తమ్మ ఖచ్చితంగా మామయ్యనే చేశాడు, నేను మళ్ళీ మా నాన్నకు కాల్ చేస్తా అని చేస్తే అతను చెప్పాడు, ఇంతసేపు మాట్లాడింది వెంకట్రావు అని చెప్పాడత్తమ్మ, నేను కూడా నమ్మలేదు, మిమిక్రీ చేసి మా నాన్నలాగా మాట్లాడాడు అని ఈ విధంగా అడగగానే ఆ లేదు అయినా మా మా ఆయన అలా ఏం చెయ్యడు అని ఈ విధంగా పద్మ అంటూ ఉంటుంది. రాణి వచ్చినాక చెప్దాం అని ఈ విధంగా రఘురామ్ కూడా అంటూ ఉంటాడు. మరోవైపు శౌర్య శౌర్య రామలక్ష్మి దగ్గరికి వస్తూ ఉంటాడు. రామ రామ అని చాలా ఆనందంగా వస్తూ ఉంటాడు. రామ ఇప్పటికైనా నిజాలు తెలిసినాయా రామ అని ఈ విధంగా అడగగానే తెలిసినాయి సార్, ఇప్పుడే అన్ని నిజాలు తెలిసినాయి సార్ అని ఈ విధంగా రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మన మధ్యలో ఏమో ఉండవు కదా అని ఈ విధంగా శౌర్య అడగగానే, సార్ మీరు నాటకం ఆపండి సార్, మీరు మా నాన్న కోసమే కదా టెన్షన్ పడుతుంది, మా నాన్నను తోటి మాట్లాడి ఈ పెళ్ళి క్యాన్సిల్ చేపిస్తా సార్, అందులో మీ పేరు ఏమి రప్పివ్వను, నాకు నచ్చదనే పెళ్ళి క్యాన్సిల్ చేపిస్తా సార్, ఈ టాపిక్ మా నాన్న దగ్గరికి తేను సార్, అదే అస్మిత ప్రెగ్నెంట్ అంట కదా సార్, అది మీరు చేయబట్టే ప్రెగ్నెంట్ అంట కదా సార్, ఆ విషయం మా నాన్న దగ్గరికి రప్పివ్వను సార్ అని ఈ విధంగా రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. దాంతో శౌర్య షాక్ అవుతూ చూస్తూ ఉంటాడు. ఏంటి రామా, ఆ మాయలేడి వచ్చి ఇంకా ఏం అబద్ధాలు, ఇంకా మన మధ్యలో ఎన్ని ఏం చేసి వెళ్ళింది, తను పచ్చి నిజాలు చెప్పింది సార్. ఓ మీరు అబద్ధాలు చెప్పమని పంపించారు కావచ్చు, కానీ తను నిజాలు చెప్పింది సార్. ఇప్పుడు పచ్చి నిజాలు చెప్పింది సార్. ఆ మాయలేడొచ్చి మొత్తం మాయం చేస్తుంది రామా, నువ్వు తన మాటలు పట్టించుకోకు రామా. తను మాయలేడి కావచ్చు, కానీ నువ్వు ఇంకా డబల్ సార్, మాయలోనివి సార్ అని ఈ విధంగా రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటి రామా అలా మాట్లాడుతున్నావు? ఇంకా ఎలా మాట్లాడమంటారు సార్? రామా నాకు ఏం తెలియదు, నువ్వు అనుకున్నట్టు ఏది కాదు అని నువ్వు అలా చెప్తుంటే కూడా ఏదో చోట కొద్ది ప్రేమ ఉండేది సార్. ఇప్పుడు ఆ ప్రేమ కూడా చనిపోయింది సార్. నీది కల్తీ ప్రేమ కావచ్చు, కానీ నాది స్వచ్ఛమైన ప్రేమ సార్. అందుకే మా నాన్నతో మాట్లాడుతుంటా అంటున్నా సార్. సార్ అస్మితనైనా బాగా చూసుకోండి సార్, తనతోనైనా మంచిగా ఉండండి సార్ అని ఈ విధంగా చెప్పి అస్మిత వెళ్తూ ఉంటుంది. మరోవైపు శౌర్య చాలా ఏడుస్తూ ఉంటాడు. ఇప్పుడు నెక్స్ట్ ఏమవుతుంది, ఏం జరుగుతుంది, ఇప్పుడు పెళ్ళి ఆగుతుందా లేకపోతే జరుగుతుందా, ఇప్పుడు రఘురామ్తో ఏం చెప్తుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.